ఇప్పటికే ఒక 15 నిమిషాల క్రితం కొత్త బస్ స్టాండ్ దగ్గరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా అక్కడికి పోయి కాలువను నిర్మించే క్రమంలో, రోడ్డును విస్తరించే క్రమంలో ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలు ఉన్నాయో ఆక్రమించి ముందుకు వచ్చినారో వాటిని తొలగించి ఆ స్థలములో రోడ్డు కాస్త వెడల్పు చేసి కాలువను నిర్మించే కార్యక్రమం జరుగుతూ ఉంది. దీన్ని ఎవరూ వ్యతిరేకించరు, స్వాగతిస్తారు. మన ఊరు అభివృద్ధి చెందాలని చెప్పి ఎవరైనా భావిస్తాం. మైదుకూరు రోడ్డు శివాలయం సెంటర్ దగ్గర నుంచి కొత్త బస్టాండ్ వరకు మేము విస్తరణ చేసినాం, రోడ్డును వెడల్పు చేసినాం, కాలువలు నిర్మించినాం, వెడల్పు చేసిన చోట రోడ్డు వేసినాం, ఫుట్పాత్ నిర్మించినాం. దాదాపు 2 కిలోమీటర్లు విస్తరణ మేము చేస్తే ఒక్కచోట కూడా కంప్లైంట్ లేదు ఆనాడు. ఈనాడు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత నంద్యాల వరదరాజులరెడ్డి ఎమ్మెల్యే గారి యొక్క సారథ్యంలో, ఇప్పుడు కొండారెడ్డి వరదరాజులరెడ్డి గారి యొక్క నేతృత్వంలో కొత్తపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి విస్తరణ కార్యక్రమం ఈరోజు ఎట్ట జరుగుతుంది, ఆనాడు ఎట్ట జరిగింది చెప్పినా ఈనాడు ఎట్ట జరుగుతుంది అంటే కన్నా, ఈనాడు ఎట్ట జరుగుతుంది అంటే ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలు ఏమైతే ఆక్రమణ జరిగి ఉండాయో, ఆక్రమణ ప్రభుత్వానికి సంబంధించిన స్థలమై ఉండి ఆ స్థలము సైతం పూర్తిగా తొలగించి ప్రజలకు ఉపయోగపడే విధంగా రోడ్డు కాలువ నిర్మాణం జరగదు. ఎవరు డబ్బులు ఇస్తే అడుక్కింతని అడుక్కింతని ఎవరు డబ్బులు ఇస్తే వారి రూము కొట్టేయరు, అది ప్రభుత్వాందే అయినప్పటికీ కొట్టేయరు. ఎవరు డబ్బులు ఇవ్వకపోతే వారి రూము పట్టా అయినా కూడా, సొంత స్థలం అయినప్పటికీ కూడా, ఇదిగో ఇట్లా ఇట్లా ముసలోళ్ళు ఉండారు కదా, సావిత్రమ్మ, ఓబుల కొండయ్య, ఇటటోళ్ళు ఉండారు కదా, ఇటటోళ్ళది పట్టా స్థలమైనా కూడా వీళ్ళది కొట్టేసినారు. ఈమెకుండేది అర్ధ సెంటు. రిలయన్స్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఆంజనేయ స్వామి విగ్రహానికి సైడుగా, అది కూడా 7 రూములుంటే 3 రూములు కొట్టేసినారు, 4 రూములు కొట్టేయలే. ఈ మీద కొట్టేసినారు, పక్కన 2 కొట్టేసినారు, మిగతా 4 కొట్టేయలే. పోనీ నీవు చెప్పిన ప్రకారం ఇది పట్టా కాదు అంటే ఆ అమ్మ పట్టా అని చెప్పి కాగితాలు కూడా చూపిస్తానే ఉంది, పట్టా స్థలం నాది ఇది అని చెప్పి. ఇది పట్టా, అర్ధ సెంటు ఆమెకు ఉండేది, అర్ధ సెంటే. ఇది పట్టా అని చెప్పేదానికి మళ్ళీ ఆమె సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోయి ఈసీ కూడా తెచ్చుకుంది. మరి ఈమె స్థలం అయితే కొట్టేసినారు, ఇదిగో ఇట్లా కొట్టేసినారు, ఇట్లా అర్ధ సెంటు. మరి పట్టాయి ఈమె స్థలం అయితే కొట్టేసినారు. ఆ పక్కన 7 రూములో 4 కొట్టేసినారు, 3 కొట్టేయలే. డీగేట్ స్థలం అన్నారనుకో, డీగేట్ అయితే 7 మంది డీగేట్ కావాలా, 7 మంది డీగేట్ కావాలా? నలుగురిది డీగేట్ అయ్యి ముగ్గురిది డీగేట్ కాకుండా పోతుందే. అర్ధ సెంటు అర్ధ సెంటు ఉండేది. పోనీ డీగేట్ అని నువ్వు చెప్పినప్పుడు ఏమో పట్టా కాగితాలు చూపిస్తుంది, సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ అయినటి. సంబంధించిన ఆర్ఎన్బి అధికారులు పంచాయతీ అధికారులు చూడాలా. ఈమె ఆర్ఎన్బి పంచాయతీ అధికారుల దగ్గర పోతే ఈ కాలువ నిర్మించేదానికి లేకుంటే ఇది కొట్టేసేదానికి బెంగాల్ అధికారులు శివచంద్ర అధికారి అని చెప్తారంట. కొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ శివచంద్ర అధికారి, మా మార్క్ ఏం లేదు ఆయన మార్కేనంట. ఆయన మార్క్ ఆడికేచ్చి ఆడికేనంట. ఇప్పుడు ఆయన అవినీతి చేస్తున్నాడు, అన్యాయం చేస్తున్నాడు కదా, మీ మనిషే కదా, మీరు కంట్రోల్ చేయండి అని చెప్పి వరదరాజురెడ్డి దగ్గరికి పోతే వరదరాజురెడ్డి చీకటి ఒప్పందం చేసుకున్నాడు కొండారెడ్డితో. కొండారెడ్డి చీకటి ఒప్పందం చేసుకున్నాడు శివచంద్రతో. మొత్తం ఆ విస్తరణలో చేసే భాగంగా ఎవరెవరు 20 లక్షలు ఇచ్చినది రోడ్డు కొట్టేయకుండా, ఎవరెవరు 10 లక్షలు ఇచ్చినది, ఎవరెవరు 5 లక్షలు ఇచ్చినది, అన్ని వివరాలు మా దగ్గర ఉన్నాయి. ఆ పేర్లు చెప్పాల్సిన పరిస్థితి వస్తే నెక్స్ట్ ప్రెస్ మీట్లో చెప్తాం. కోట్ల రూపాయలు వసూలు చేసినారు, కోట్ల రూపాయలు వసూలు చేసినారు. ఇది వరదరాజురెడ్డి గారి అవినీతి పైన ఉక్కుపాదం మోపే విధానం. ఇది ప్రొద్దుటూరును విస్తరణ చేసే భాగంలో భాగంగా ఎవరైనా స్థలాలు ఇవ్వకపోతే బలవంతంగా అయినా తీసుకొని నేను రోడ్డు కొట్టేస్తా అని చెప్పి నిన్న కౌన్సిల్లో చెప్పినాడు చూడి. కోర్టు ధిక్కారం కూడా చేసి నేను లాక్కొని కొట్టేస్తా, రోడ్డు విస్తరణ చేస్తా అని చెప్పి నిన్న కౌన్సిల్లో చెప్పినాడు చూడి. ఇది ఆయన యొక్క న్యాయము విస్తరణ. వరదరాజురెడ్డి కొండారెడ్డి ధనార్జన చేసే క్రమంలో ఈ ప్రొద్దుటూరు ప్రజలను పీడించి చేసే కార్యక్రమాలకు ఎప్పుడూ మేము అడ్డం తగులుతూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. రోడ్డు విస్తరణ చేసేటప్పుడు డిసిఎస్ఆర్ లాడ్జీ దగ్గర కొట్టాల్సిన పరిస్థితి వచ్చింది. సుబ్బారెడ్డి అన్న వాళ్ళది, బోనంపల్లి సుబ్బారెడ్డి అన్న వాళ్ళ డిసిఎస్ఆర్ లాడ్జీ, ఆయనది కాంపౌండ్ వాళ్ళు ముందో వెనకో ఏదో కొద్దిగా పోతుంది, పక్కనే కాలువ ఉంది, అది కొట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కొట్టడానికి పోయినారు. ఆయన వాళ్ళు అడిగినారు ఏమని, మాది కొట్టే తలికి, మాది కొట్టే తలికి అన్ని ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలు ఏవైతే ఆక్రమణ జరిగి ఉన్నాయో అన్నీ కొట్టేయాలి, అందులో భాగంగా ఆ ఎదురుకుండే శివచంద్రారెడ్డికి సంబంధించిన రూములు కూడా అంతా పోతాయి, అవి కూడా కొట్టేయాలా అన్నాడు. అప్పుడు వరదరాజురెడ్డి గారు చెప్పిన మాట ఏంటంటే తప్పనిసరిగా మీది కొడతారు అవి కొడతారని మాట ఇచ్చినాడు, మీ కొడతారు అవి కొడతారని మాట ఇచ్చినాడు. ఇప్పుడు వాళ్ళ దాని జోలికైతే పోయినారు, వీళ్ళ దాని జోలికైతే పోలే. ఇప్పుడు డిసిఎస్ఆర్ లాడ్జీలు అడుగుతున్నారు, కొట్టేస్తానని చెప్పినావే, ఆ రోజు మాట ఇచ్చినావే, ఈరోజు కొట్టేయకుండా కాలువ కూడా కట్టుకొని పని కూడా అయిపోసుకొని మీరు దాటుకొని పోతున్నారే, లేకుంటే మీ రాజకీయాల ప్రయోజనాల కోసం ఈ పని చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు ప్రజలు, ప్రశ్నిస్తున్నారు వ్యాపారస్తులు, ప్రశ్నిస్తున్నారు బాధితులు.
నిన్న మున్సిపల్ ఆఫీసులో పెద్దగా మాట్లాడా, ఎవరబ్బా జాగీరు కొట్టేసేదే అనే. మేము అడుగుతున్నాం ఇప్పుడు, ఇది ఎవరబ్బా జాగీరు? ఇది ఎవరబ్బా జాగీరయ్యా పెద్ద ఆయన? ఎవరబ్బా జాగీర్ ఇది? ఆయమ్మ స్థలం ఎవరబ్బా జాగీర్ అని కొట్టేసినారు? శివచంద్ర గారి రూములు ఎవరబ్బా జాగీరు? ప్రభుత్వానికి సంబంధించిన రూములు ఎందుకు కొట్టేయకుండా ఉన్నారు? ఒకరికొక న్యాయం, ఒకరికొక న్యాయం. లెక్కలిస్తే ఒక రకం, లెక్క లేకపోతే ఒక రకం. తెలుగుదేశం వాడైతే ఒక రకం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడైతే ఒక రకం. ఈ ద్వంద్వ వైఖరి నీతిని, ఈ పక్షపాతమైనటువంటి నీతిని ఎప్పుడు నువ్వు విడనాడతావో అప్పుడు నువ్వు బాగుపడతావు. ఇది నువ్వు విడనాడకనే నిన్ను మేము విడనాడినది. ఇక్కడ ఉండి మేమందరం విడనాడేదానికి కారణం ఏంటంటే ఈ ద్వంద్వ నీతిని సహించలేకనే మేము నిన్ను ఇడిచినాం ఆ రోజు. స్పష్టంగా మా దగ్గర అన్నీ ఉన్నాయి. కోర్టుకు వేస్తాం, రేపొద్దున అధికారులు పిలుస్తాం, ఈ ఎక్కకు న్యాయం చేసేదానికి రోడ్డు మీదకి వస్తాం, దీక్ష కూడా చేస్తాం.